ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna rasi వారికి ఈ రోజు ప్రతికూలంగా ఉండబోతుంది. ఉద్యోగ పరంగా ఆకస్మిక బదిలీ ఉంటుంది. ఇంటికి సంబంధించి స్థలాలకి సంబంధించి ఈ రోజు మార్పులు జరిగే అవకాశం ఉంది. ప్రతి చిన్న విషయానికి గొడవలు పడతారు. స్త్రీలకి ప్రధానంగా అనారోగ్య సమస్యలు సంభవించే అవకాశం ఉంది. శారీరక శ్రమ అధికమవుతుంది. విలువైన వస్తువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గుతుంది. అనవసరమైన ఆలోచనలు వస్తాయి. జీవిత భాగస్వామితో వివాదాలు, మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. అలాగే mithuna rasi వారు ఈ రోజు ప్రతి విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. నిజాయితీగా ఉండాలి. ఓర్పుతో ఉండాలి. ఇంకా కుటుంబ వాతావరణం బాగుండదు. ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. బంధుమిత్రులతోటి అభిప్రాయ భేదాలు ఉండే అవకాశం ఉంది. అనుకూల పరిస్థితి నుండి ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. చేసిన ప్రయాణాల వల్ల అలసట ఉంటుంది. ఏ వ్యవహారాల్లో కూడా అనుకూలంగా ఉండదు. మోసపోయే అవకాశం ఉంది. ప్రతి చిన్న విషయాల్లో కూడా భయాందోళన ఉంటుంది. ఆర్థిక పరమైన విషయాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీభద్ర లక్ష్మి స్తవాన్ని పారాయణం చేయండి మరియు శివాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.